పిఎస్టీవీ న్యూస్కి స్వాగతం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక గురువు భగవాన్ శ్రీరామ్ సర్ రాసిన హసిత బాష్పాలు కావ్యం మానవీయ విలువలు బోధించిన మహాకావ్యమని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బి చంద్రకుమార్ పేర్కొన్నారు. భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్, విశ్వపుత్రిక గజల్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రముఖ కవి కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన హసిత బాష్పాలు సమీక్ష సమావేశ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. శోకం నుండి శ్లోకం పుట్టినట్లు లోకంలోని కన్నీరు చిరునవ్వుల వెనుక విశ్వకర్త ప్రణాళిక ఒకటి ఉంటుందన్న సత్యాన్ని శ్రీరామ్ కవి అద్భుతంగా హసిత బాష్పాలు కావ్యంలో చిత్రించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజీఎఫ్ అధ్యక్షురాలు డాక్టర్ పి విజయలక్ష్మి పండిట్, డాక్టర్ వర్లు, ప్రముఖ కవులు doctor Naleshwaram Shankaram, pro professor Muniratnam Naidu, J K Bharavi, గజల్ గాయని జ్యోతిర్మయి మల్లా, మాలెపాటి అనంతగుప్తా, మౌనశ్రీ మల్లిక్, మారేపల్లి భువనేశ్వరి, డాక్టర్ రాధా కుసుమ, పద్మశ్రీలత, శ్రీ పేరి కోగంటి ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
అన్నమాట. ఆ నింగి సాయి, ఈ నేల సాయి, ఆ గాలి సాయి, ఈ గంగ సాయి. ఆయన ఏమిటి అండగా బాబా ఉండగా నీకెందుకు భయం అని. నాకు ఉద్యోగాలు ఇరవై ఏడు ఉద్యోగాలు పోయినాయి అప్పటికే. ఈ సారేమో అండగా ఉండమని చెప్తున్నాడు. కానీ ఆయన ఉపన్యాసాలు విన్న తర్వాత పూర్తిగా నా యాటిట్యూడ్ మారిపోయి, అండగా సాయి ఉండగా భయమెందుకురా నీకు దండగా, ఆ నింగి సాయి, ఈ నేల సాయి, ఆ గాలి సాయి, ఈ గంగ సాయి, పంచభూతాలలోన పొంచి ఉన్న రూపం సాయి, సర్వజీవరాశుల్లోన దాగి ఉన్న దైవం సాయి, సాయి లేని చోటెక్కడుంది ఈ లోకంలో, కన్నులుండి మీరు చూడకపోతే రే మైకంలో మాయామైకంలో, ఆ నింగి సాయి, ఈ నేల సాయి, ఆ గాలి సాయి, ఈ గంగ సాయి అని.
పుస్తక రూపంలో తేవడం అనేది ఆయన గొప్ప మనసుకి నిదర్శనం అని అని భావిస్తాను నేను. అసలు ఈ పుస్తకం యొక్క ప్రింట్ కానివ్వండి, లోపలి కవితలు, ఆ బొమ్మలు కానీ, ఆ సారి యొక్క హృదయ భాషకు సరిపోయిన ఆ కవి కవిత్వానికి సరిపోయేటట్టు ఆ చిత్రాలు కూడా చాలా అందంగా ఉన్నాయి.
ఆయన మొట్టమొదట వాకులమ్మ అనే ప్రచు దాదాపు రెండు వేల వరకు చేశాను మేడం ఆయన దాదాపు రెండు వేల వరకు చేశాను మేడం ఆయన ఆయన నా ఆయన నాతో వచ్చి నా మాట్లాడినప్పుడు దా తను ఎక్స్ప్రెస్ చేశారు. వాక్కులమ్మ అంటే ఇంకెవరో కాదు కదా, శ్రీమాతే జగన్మాత, మాతే జగన్మాత, వాక్కుకు ఆమె కదా నిద మూలం. అందులో ఆయన రెండు సెంటెన్సెస్ రాశారు. విశ్వరహస్యాలను విప్పి చెప్పే విస్ఫోటనాలు ఈ హసిత బాష్పాలు. వస్తువులో చూసినా, శిల్పంలో చూసినా, ఉత్పత్తిలో చూసిన శ్రీరామ్ సార్ అద్భుతమైన సృజనలోని సృష్టిగా ఈ పద్దెనిమిది కవితలను వాక్కులమ్మ పొత్తముగా తన శిరస్సుకు ఎత్తుకొన్నది అని ఆయన ప్రశంసగా ఆ కింద వాక్కు అని రాశారు. నాకు సోదరులు కృష్ణపికి కృష్ణపికి గారికి లభించడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. నేను ఇంకొకటి ఏంటంటే ఈ ఇరవై పద్దెనిమిది కవితలు చదువుతూ నా నేను రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలిని తెలుగులోకి అనువదించాను, అపూర్వ గానమని. ఆ పుస్తకం ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ అనువాదం చేస్తున్న ఎందుకని అంటే వీరిరువురు కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి, శ్రీరామ్ సార్ రచించిన హసిత బాష్పాలు, ఇవి రెండు ఆధ్యాత్మిక ఆత్మగీతాలు. ఆధ్యాత్మిక ఆత్మగీతాలు ప్రకృతితో ప్రకృతితో కలిసి పాడుతూ ఈ తద్వారా దైవ దర్శనాన్ని అన్వేషించే సాధన ఈ ఈ రెండు పుస్తకాలు, గీతాంజలి కానివ్వండి, హసిత బాష్పాలు కానివ్వండి. ఇది ఒక శాశ్వత గీతం, ఎటర్నల్ సాంగ్ అనొచ్చు దీనిని. ఇది ఒక భక్తి సా సాహిత్యం కూడా. రవీంద్రుడు, శ్రీరామ్ సార్ ఇరువురి ఆత్మ ప్రకృతి ప్రసాదించిన అద్భుత అందాలను ఆనందిస్తూ అనుభవిస్తూ ఈ ప్రాపంచిక ఆకర్షణలకు లోనైన ఆ తాదాప్యం చెందిన మానసిక దశలో అనంత అద్భుత శక్తితో సంభాషిస్తూ కలిసి నడుస్తూ కలవరించిన అద్భుత ఆత్మగీతాలు ఈ రెండు. ఆ ప్ర ఈ ప్రాపంచిక ఆకర్షణలకు లోనైన ఆ తాదాప్యం చెందిన మానసిక దశలో అనంత అదృశ్య శక్తితో సంభాషిస్తూ కలిసి నడుస్తూ, ఎందుకంటే కన్వర్జేషనల్ స్టైల్లో ఉంటుంది ఆ గీతాంజలి కానివ్వండి, ఇప్పుడు సార్ రాసిన ఈ బాష్ప ఈ హసిత బాష్పాలు కానివ్వండి.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.